ప్రేమలో ఉండేటువంటి రెండవ గుణము దయ చూపించును అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. సామెతల గ్రంథం ఒకసారి చూడండి. సామెతలు పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చూద్దాం. ఒకరి హృదయంలోని విచారము అతన్ని కృంగజేయును, దయగల మాట అతని సంతోషపెట్టును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మనం ఈ మాట చూస్తూ ఉన్నాము. ఒకరి హృదయాల్లోని విచారము దాన్ని కృంగజేయును, దయగల మాట అతన్ని సంతోషపెట్టును. ఈ వ్యత్యాసం చూసారా? ఎవని హృదయంలోనైతే విచారం ఉంటుందో ఆ విచారం వలన వచ్చేటువంటి నష్టం ఏంటంటే అతడు కృంగిపోతాడు, ఆదరణ లేకుండా ఉంటాడు, ధైర్యాన్ని చెడిపోతాడు. అయితే ఎవడైతే అలాంటి స్థితిలో ఉన్నాడో అతనికి అతని ధైర్యపరిచినట్లయితే, దయగా అతనితో మాట్లాడినట్లయితే అతనేమవుతాడు అని అంటే అతడు సంతోషిస్తాడు. అతడు కృంగుదలలో నుండి సంతోషంలోనికి వస్తాడు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. కాబట్టి మన జీవితాలలో మనము ప్రేమికులమైతే, మనము ప్రేమ కలిగినటువంటి వారమైతే, మనలో ఉన్నటువంటి ప్రేమను ఇతరులకు వ్యక్తపరచడానికి చేయాల్సిన పని ఏమిటంటే మనము అవతల వారి పట్ల దయ కలిగినటువంటి మాటలు పలకాలి అనేటువంటి సత్యము దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇదే సామెత గ్రంథం పది పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో కూడా మనం చూసినట్లయితే, దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు అని వాక్యం చెప్తుంది. మనము దయగా మాట్లాడినట్లయితే, దయగలిగి ఉండినట్లయితే, దయగలిగి మాట్లాడినట్లయితే, దయగలిగినటువంటి మాటలు ఎలా ఉంటాయనంటే ఆయన దృష్టికి పవిత్రమైనవి అని వాక్యం చెప్తుంది. మనము దయను ఆద మనము ధరించుకోవాలి, దయగలిగినటువంటి వారిగా ఉండాలి. అవతల వారి పట్ల మనము దయ చూపించాలి. చాలా మంది కూడా అవతల వారు కృంగిపోతుంటే మరింత కృంగదీస్తారు, మరింత హేయమైనటువంటి మాటలు, కృంగదీసేటువంటి మాటలు, బలహీనపరిచేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటుంటారు. అయితే ప్రియులరా, ఎవరైతే దయగలిగినటువంటి మాటలు మాట్లాడతారో అవి పవిత్రములు, దేవుని దృష్టికి పవిత్రమైనవి అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రేమలో ఉన్నటువంటి ప్రత్యేక గుణము రెండవది ఏమిటంటే దయగలిగి ఉండడం, దయగలిగినటువంటి మాటలు మాట్లాడడం అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఇదే సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూసినట్లయితే, హృదయశుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును అని వాక్యం చెప్తుంది. హృదయశుద్ధిని ప్రేమించుచు, మనము మన మాటల వలన కూడా మన హృదయము ఆధారపడి ఉంటుంది. మన హృదయము శుద్ధిగా ఉంటే, శుద్ధిగా ఉన్నటువంటి మన హృదయం నుండి వచ్చేటువంటి మాటలు ఎలా ఉంటాయంటే దయగల మాటలుగా ఉంటాయి. హృదయశుద్ధిని ప్రేమించుచు, ఎవరైతే హృదయశుద్ధిని ప్రేమిస్తారో, హృదయశుద్ధిని కోరుకుంటారో వారి నుండి దయగల మాటలు వస్తాయి. అలా దయగలిగినటువంటి మాటలు మాట్లాడేటువంటి వారికంట రాజు స్నేహితుడవుతాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాజు ఎక్కడా, సాధారణమైనటువంటి వ్యక్తి ఎక్కడా? ఒక సాధారణమైనటువంటి వ్యక్తికి రాజు స్నేహితుడు అవడం అనేటువంటిది ఆశ్చర్యకరమైన, కష్టతరమైనటువంటిది. ఎందుకంటే రాజు దగ్గరికి వెళ్ళాలంటే, ఒక అధికారి దగ్గరికి వెళ్ళాలంటే తగినటువంటి హోదా ఉండాలి. హోదా లేకుండా, ఔన్నత్యం లేకుండా, గొప్పతనం లేకుండా రాజు దగ్గరికి, లేకపోతే ఒక ముఖ్యమంత్రి దగ్గరికి, ఒక ప్రధాని దగ్గరికి వెళ్ళాలి అని అంటే అతనికి ఏదో ఒక అర్హత ఉండాలి. అయితే ఒక సాధారణమైనటువంటి వ్యక్తి రాజుకు స్నేహితుడు అవ్వాలంటే అతడు ఏ విధంగా ఉండాలి అని అంటే, హృదయశుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడవుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన మాటలు అలా ఉండినట్లయితే గొప్ప గొప్ప వారు మనకు స్నేహితులు అవుతారు. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారు మనకు స్నేహితులు అవుతారు. మన మాటలు బాగుండాలి. మన మాటలు హృదయశుద్ధి కలిగినటువంటి మాటలు అయి ఉండినట్లయితే, మన మాటలు దయగలిగినటువంటి మాటలైతే మనకు మనకు గొప్ప గొప్ప వారు స్నేహితులు అవుతారు అనేటువంటి సత్యం దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి మన మాటలు జాగ్రత్తగా ఉండాలి. ఏమండి, చాలామంది చెప్తుంటారు, ఒక సామెత చెప్తారు. అదేమిటంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందట. ఏమండి, మన మాటలు సరిగా ఉంటే అవతల వాళ్ళు కాస్త ఉప్పు కారం అడిగినా ఇస్తారు. అవునా కదా చెప్పండి? అవును కదండి. అప్పుడు సహవాసం బాగుండేది. ఏమండి, ఒకరినొకరు మాట్లాడుకునేవారు, ఒకరినొకరు పలకరించుకునేవారు. ఎలా ఉన్నావు పిల్లే, ఎలా ఉన్నావు అత్త, ఎలా ఉన్నావు కోడలా అని అడిగేవారు. ఇప్పుడు అలాగ అడిగేవాళ్లే కరువైపోయారు ప్రియులారా. కాబట్టి ఎందుకోసం అంటే ప్రేమ లేకపోవటం వలన, ప్రేమ లోపించడం వలన. ప్రేమలో ఏముంటుందనంటే సహనం ఉంటుంది. ప్రేమలో ఏముంటుందంటే దయ ఉంటుంది. ఈ దయ కలిగినటువంటి మాటలు మాట్లాడే వారికి రాజు కూడా స్నేహితుడు అవుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా. అందుకని మనం ఏం చేయాలి? సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదివినట్లయితే మనము ఏం చేయాలంటే, దయను సత్యమును ఎన్నడూనూ నిన్ను వీడిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏం రాయబడిందంటే కంఠభూషణముగా ధరించుకోవాలంటే దేన్ని ధరించుకోవాలి? దయను ధరించుకోవాలి, సత్యాన్ని ధరించుకోవాలి. ఎవరైతే దయను కంఠభూషణంగా ధరించుకుంటారో, కంఠభూషణం అంటే ఏంటండి? ఏమండి, మన భాషలో చెప్పాలంటే నక్లీస్ అన్నమాట కదా. ఏమండి, కంటే కంఠభూషణం అని రాయబడింది. అది ఒక ఆభరణం. అది ఏమండి, ఒక ఆభరణంగా, ఒక సరైన అర్థం కావాలంటే ఒక ఆభరణంగా ధరించుకో. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇప్పుడు కూడా మనకి అలంకరణ అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనదిగా ఉంది. అందుకని దానికి సాదృశ్యంగా చెప్తున్నాడు సామెతల గ్రంథకర్త, కంఠభూషణంగా ఏం ధరించుకుంటావో తెలుసా? దయను సత్యమును కంఠభూషణంగా ధరించుకో అంటూ ఉన్నాడు. మన జీవితంలో ఒక భాగం అయిపోవాలి దయ. ఈ దయ లేకపోయినట్లయితే చాలా నష్టపోతాం, మనకు మనముగా నష్టపోతాం. అందుకని సామెతల గ్రంథకర్త అంటున్నాడు, దయను కంఠభూషణంగా ధరించుకోవాలి. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూద్దాం. యథార్థవంతులు ఒకరి యందు ఒకరు దయచూపుదురు. దేవునికి స్తోత్రం. యథార్థవంతులంట, యథార్థత కలిగినటువంటి వారు ఒకరి పట్ల ఒకరికి దయను చూపిస్తారు. నీలో దయ ఉండాలి అని అంటే నీలో మొదట మొదట ఏముండాలంటే యథార్థత ఉండాలి, యథార్థత ఉండాలి. యథార్థవంతులు ఒకరి ఎడల ఒకరికి దయ చూపుతారు. మనము ప్రేమ కలిగినటువంటి వాళ్ళమైతే ఇతరులకు దయ చూపాలి. మనకు నయోమి తెలుసు. రూతు గ్రంథంలో మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో నయోమి కోడల మీద ఏ విధంగా ఆ కోడలిపై ప్రేమ చూపుతుందో మనం చూస్తూ ఉంటాం. నయోమి కుటుంబంలో విషాదం కలిగింది. నయోమి భర్తను కోల్పోయింది. అలాగే తన యొక్క ఇద్దరు కుమారులను కోల్పోయింది. వారు విధవరాండ్రు అయిపోయారు. అలాంటి సందర్భంలో, అలాంటి పరిస్థితుల్లో నయోమి తన యొక్క కోడళ్ల పైన దయ చూపిస్తుంది, దయగా మాట్లాడుతుంది. మీరు వెళ్ళండి, నేను మరలా పిల్లల్ని కని మీకు ఇవ్వలేను, మీరు మీరు వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకోండి, దేవుడు మీ మీద దయ చూపిస్తాడు అని చెప్పి ఆమె చెబుతున్నట్లుగా మనం చూస్తున్నాం. రూతు, ఓర్పా వీరి జీవితాలు మనకు మనం అర్థం చేసుకున్నట్లయితే, ఓర్పా అయితే ఆమె చెప్పిన మాట విని ఆ ఇక ఆమెను విడిచి వెళ్ళిపోయింది. కానీ రూతు మాత్రం ఏమంటుందో తెలుసా? నువ్వెక్కడుంటావో నేను అక్కడే ఉంటాను, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నీవెక్కడ మరణిస్తావో నేను అక్కడే మరణిస్తానని చెప్పి చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఆ యొక్క నయోమి యొక్క ప్రేమ రూతును కట్టిపారేసింది, ఆమెను విడవకుండా చేసింది. కాబట్టి ఈ రోజున అత్త కోడళ్ళ మధ్య ఉండేటువంటి ప్రేమ ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు చూడండి, ఏమంటే కోడి పందాల్లాగా ఉంటుంది కదా, అవునా కదా చెప్పండి? కోడి పందాల్లాగే ఉంటుంది, ఒకరి మీద ఒకరు రోజు దెబ్బలాడుకోవటమే. మధ్యలో మామగారు లేకపోతే భర్త తిరిగి వచ్చి విడగొట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. చాలామంది కూడా అత్త కోడళ్ళు జుట్టు జుట్టు పట్టుకున్న వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. ఇదివరకైతే మర్యాద, గౌరవం, ప్రేమ ఉండేవి, కానీ ఇప్పుడు అది కనిపించడం లేదు. దానికి కారణం ఏంటో తెలుసా? ప్రేమ లోపించటమే, ప్రేమ లోపించటమే, దయ లేకపోవడమే. కానీ ఈ ఈ యొక్క రూతు, నయోమి వీరిద్దరి మధ్య ఉన్నది ఏంటంటే దయ, ఒకరి పట్ల ఒకరికి దయ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అందుకని ఒకరినొకరు విడివలేనంత ప్రేమను వారు కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇంకొక విషయాన్ని మనం గమనించినట్లయితే ఆ రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మెఫీబోషెతు అనేటువంటి ఒక కుంటివాడు ఉంటాడు. ఆ మెఫీబోషెతు అనేటువంటి ఆ వ్యక్తిని గనక మనం గమనించినట్లయితే అతడు ఆ సౌలు యొక్క మనవడు. అతడు నమస్కరించి, చచ్చిన కుక్కని వంటి వాడినైనా నా యెడల నీవు దయచూపుటకు నీ దాసునకు నేను ఎంతటి వాడను అని ఆ నేను దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇతడు యోనాతాను యొక్క కుమారుడు, సౌలు మనవడు. అయితే ఆ కుటుంబం అంతా కూడా, సౌలు కుటుంబం అంతా కూడా నిర్మూలమైపోయింది, దూరం అయిపోయింది. వారికి సౌలు సౌలుతో పాటు తన కుమారుడు యోనాతాను చనిపోయాడు. ఆ యోనాతానుకి ఒక కుంటి కొడుకున్నాడు. అతని పేరేమిటంటే మెఫీబోషెతు. అతడు ఒంటరి అయిపోయి ఉండి ఉండవచ్చు, చెదిరిపోయి ఉండి ఉండవచ్చు, ఎవరు కూడా అతన్ని చారదీసి ఉండకపోయి ఉండొచ్చు. ఆస్తిని కోల్పోయాడు, కుటుంబాన్ని కోల్పోయాడు, సమస్తమును కోల్పోయాడు. కానీ దావీదు రాజు అయిన తర్వాత సౌలు కుటుంబంలో ఎవరైనా ఒక్కరైనా ఉన్నారా అని ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వీళ్ళరా, ఊరికే దేవుడికి మనం ఇష్టం అయిపోం. మన మనస్సును, మన హృదయాన్ని, మన యొక్క తత్వాన్ని దేవుడు చూస్తాడు. మన జీవితాన్ని దేవుడు చూస్తాడు, మన హృదయాన్ని దేవుడు చూస్తాడు, మన ఆలోచనలు దేవుడు గమనిస్తాడు, మన ప్రవర్తనను దేవుడు గమనిస్తాడు. దావీదు దేవునికి హృదయానుసారుడు ఎందుకయ్యాడు అని మనం ఆలోచన చేసినట్లయితే దావీదు దయగలిగినటువంటి వాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఏమండి, ఈ యొక్క యోనాతాను గురించిన ఆలోచన దావీదు మర్చిపోలేదు. యోనాతాను హృదయము దావీదు హృదయంతో కలిసిపోయిందని వాక్యం చెప్తోంది. అతడు వాళ్ళిద్దరు ఎంత ప్రేమ గలవారంటే స్త్రీలు చూపు ప్రేమ కంటే మిన్నైనది గొప్పది అని వారి ప్రేమను గురించి చెప్పబడింది. దావీదు ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, ఒక సాధారణమైన గొర్రెల కాపరి. మరి సౌలు కుమారుడైన యోనాతాను ఎవరండి? రాజ కుటుంబీకుడు. రాజు తర్వాత రాజు, వీళ్ళిద్దరూ స్నేహితులయ్యారు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మనం ఎప్పుడైనా సరే ఎవరికి తగ్గ వాళ్ళు వాళ్ళకే స్నేహితులు ఉంటారు. డబ్బున్న వాళ్ళకి డబ్బున్న వాళ్ళే స్నేహితులు అవుతారు. అవునా కదా చెప్పండి? లేనోళ్ళతో పేదోళ్ళతో ధనవంతులు స్నేహం చేస్తారా? చేయరు. ఎవరికి ఏ స్టేజ్ ఉంటుందో అలా ఉంటుంది. కానీ దావీదుకి యోనాతానికి మధ్య ఉన్నటువంటి ఆ స్థితిగతులు మనం గమనించినట్లయితే వాళ్ళ ప్రేమ ఎంత అపారమైందో, ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. ప్రియులారా, దావీదును దేవుడు అందుకనే హెచ్చించాడు. గొర్రెల దొడ్డిలో నుంచి తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చుని పెట్టడానికి దావీదు యొక్క హృదయమును దేవుడు గమనించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. గమనించారా? దావీదు రాజు అయిన తర్వాత సౌలు కుటుంబాన్ని మర్చిపోలేదు, వారి పట్ల దయ చూపించాడు. యోనాతాను కుటుంబంలోకి ఎవరైనా ఉన్నారా ఏమండి అని ఎంక్వైరీ చేస్తే కుంటికాళ్ళు, మూడో వచనం మనం చూస్తాం, కుంటికాళ్ళు గల ఒకడు ఉన్నాడని రాజుతో మనవి చేశాను. ఎంక్వైరీలో తేలిన విషయం ఏంటంటే కుంటి కాళ్ళు కలిగిన వాడు ఉన్నాడంట. అవిటివాడు, నడవలేని స్థితిలో ఉన్నటువంటి వాడు, కాళ్ళు లేవు, నడవలేని స్థితి. ఇప్పుడున్నటువంటి వైద్యం అప్పుడు లేదు. అలాంటి పరిస్థితి కలిగినటువంటి వాళ్ళని ఎవరైనా లెక్క చేస్తారా? ఏమండి, దావీదు ఏం చేశాడో తెలుసా? దావీదుని అడుగుతా ఉన్నాడు, నీ దాసుడైనా నేను ఎంతటి వాడిని, నన్ను నువ్వు పిలి పిలిపించి ఉపకారం చేస్తున్నావు అని అడిగితే, ప్రియులారా, దావీదు యొక్క జీ దావీదు చూపినటువంటి ప్రేమ, దావీదు చూపిన దయను మీరు గమనించినట్లయితే, దావీదు ఆ యొక్క మెఫీబోషెతును గురించి అతను ఏం చెప్పాడంటే, సౌలుకి ఉన్నటువంటి ఆస్తిని తిరిగి ఇప్పించండి, ఈ యొక్క మెఫీబోషెతు నా యొక్క బల్ల మీద భోజనం చేస్తాడు ఈ రోజు నుండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పటి నుంచినంట రాజుగారి బల్ల యొద్ద కూర్చుని భోజనం చేసేటువంటి ఆధిక్యతను పొందాడు. ఎంత గొప్ప విషయం అండి, ఎంత గొప్ప విషయం. అందుకనే అందుకనే పదకొండవ వచనంలో చూస్తున్నట్లయితే, కాగా మెఫీబోషెతు రాజకుమారుల్లో ఒకడైనట్టుగా రాజు బల్ల యొద్దనే భోజనము చేయుచుండెను. ఎంత గొప్ప విషయం.
దావీదు యొక్క హృదయాన్ని గమనించండి. దావీదు దయగలిగిన వాడు కాబట్టి సౌలు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు, యోనాతాను యొక్క కుమారుడిని జ్ఞాపకం చేసుకున్నాడు. మన జీవితాల్లో కూడా మనం కూడా దావీదుకు కలిగినటువంటి మనసును, ఆ ప్రేమను మనం చూపించేటువంటి వారుగా ఉండాలి. నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే సరిపోదండి, ఆ ప్రేమకు తగిన రీతిగా మనం ప్రవర్తించాలి. దావీదు ఆ పని చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మనం ఇప్పుడు యోబు గ్రంథానికి వద్దాం. యోబు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. వారు ఆశా రహితులై ఉండగా వారిని దయగా చూచి చిరునవ్వు నవ్వితిని, నా ముఖ ప్రకాశము లేకుండా వారేమియు చేయరైరి. నేను వారికి పెద్దనై కూర్చుండి వారికి మార్గమును ఏర్పరిచితిని. సేనలో రాజు వలె దుఃఖించు వారిని ఓదార్చువాని వలె నేనుంటిని. ఎంత గొప్ప మనసు చూడండి. ఈ యొక్క యోబు మనసు, యోబు యొక్క జీవితం గురించి అతడు చెప్తున్నాడు, నేను ఎలాంటి వాడినో తెలుసా? వారు ఆశారహితులై ఉండగా, ఏ యొక్క ఇంకా దిక్కు దివాణం లేనటువంటి పరిస్థితుల్లో ఉండగా అలాంటి వారికి నేను దయ చూపించాను. చిరునవ్వుతో, హల్లెలూయా, చిరునవ్వుతో వారిని చేర్చుకున్నాను. వారికి నేను పెద్దగా ఉన్నాను, వారికి మార్గాన్ని చూపించాను, వారికి సరైనటువంటి వసతిని కల్పించాను. వారిని దుఃఖిస్తున్నట్లయితే వారికి నేను ఓదార్పు పొందేటువంటి విధంగా నేను వారి పట్ల ఉన్నాను అని యోబు చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాంటి వారిని మర్చిపోతాడా దేవుడు? అలాంటి వారిని మర్చిపోతాడా దేవుడు? రెండంతల ఆశీర్వాదాన్ని యోబుకి ఎందుకు ఇచ్చాడు అనుకున్నారు? యోబు యొక్క జీవితం దేవుని హృదయాన్ని కదిలించింది, దేవుని మనస్సును కదిలించింది. దయగల వారి ఎడల దేవుడు దయ చూపిస్తాడు అని దేవుని యొక్క వాక్యము మనకు తెలియచేస్తా ఉంది. హల్లెలూయా. కాబట్టి ప్రియులరా, దేవుడు ఎంత గొప్పవాడంటే దేవుడు సమస్త జీవరాశుల్ని కూడా ఆయన ఆయన దయ చూపిస్తున్నాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. నూట నాలుగవ కీర్తన ఇరవై ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే, తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని, ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. దేవునికి స్తోత్రం. దేవుడు ఎంత దయగలవాడో చూడండి. తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చుచున్నావు. సమస్త జీవరాశుల మీద దేవుడు దయ చూపిస్తున్నాడు. దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ప్రేమ, దేవుని కృప, దేవుని కనికరము అన్ని జీవరాశుల మీద ఉన్నాయి అనేటువంటి సత్యాన్ని మనము గమనించాలి. దేవుడు ఎంత దయగలవాడంటే, ఇదే ఆ కీర్తన గ్రంథము ముప్పైవ కీర్తన ఐదవ వచనం చూడండి. ముప్పైవ కీర్తన ఐదవ వచనంలో, ఆయన కోపము నిమిషమాత్రముండెను, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలిచును. హల్లెలూయా. ఆయన దయ ఎలా ఉంటుందట? ఆయుష్కాలం ఉంటుందట. మన ఆయుష్కాలం అంతా కూడా దేవుని దయ మీద ఆధారపడి ఉన్నాం మనం. ఆయన దయ చూపిస్తున్నాడు. ఆయన దయ, దేవుని దయ ఆయుష్కాలం అంతయు ఉండునని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని దయ వలనే మనము హెచ్చించబడతాము. ఎనభై తొమ్మిదవ కీర్తన పదిహేడవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఎనభై తొమ్మిదవ కీర్తన పదిహేడవ వచనం, వారి బలమునకు అతిశయాస్పదము నీవే, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది. దేవునికి స్తోత్రం. ఒకవేళ నీవు హెచ్చింపబడ్డావు అని అంటే కేవలం దేవుని దయ. కొంతమంది డబ్బుతో గొప్పోళ్ళం అయిపోయామని, డబ్బుతో మేము హెచ్చించబడ్డామని గర్విస్తూ ఉన్నారు. చాలా తప్పు. బైబిల్ ఏమంటుందో తెలుసా? ఇక్కడ రాయబడింది, దయచేతనే మా కొమ్ము నీవు హెచ్చించి ఉన్నావు. పిల్లరా, దేవుడు గర్విష్ఠుల్ని ఏం చేశాడో తెలుసా? గర్విష్ఠుల్ని గద్దె దింపాడు, గడ్డి తినిపించాడు. ఈ సత్యాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవుడు ఒకళ్ళని హెచ్చించాడు అని అంటే గర్వించటానికి కాదు. దేవుడు ఒకళ్ళని హెచ్చించాడు అని అంటే హెచ్చింపబడినప్పుడు, దేవా నీవు నన్ను, ఆ దావీదు అంటాడు, నీవు నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఏపాటి వాడను. ఆ కృతజ్ఞత మనం కలిగి లేకపోతే ఈరోజు డబ్బు ఉంటుంది, రేపొద్దున్న పోతుందండి. డబ్బు మనకు శాశ్వతం కాదు. దేవుడు ఏదైనా చేయగలుగుతాడు. దేవుని దయ కొరకు మనం ఎదురు చూడాలి. దేవుని కృప, ఈరోజు నేను సజీవునిగా ఉన్నానంటే దేవుని దయ అని చెప్పండి. అంతేగాని నా డబ్బు, నా దశకం, నాకున్నటువంటి గొప్పతనం, నాకున్నటువంటి ఔన్నత్యం, నాకున్నటువంటి ఉద్యోగం, నాకున్నటువంటి ఈ యొక్క ఆస్తి, నాకున్నటువంటి బంధు బలం, నాకున్నటువంటి శక్తి సామర్థ్యాల వల్ల నేను ఈ స్థితిలో ఉన్నానని అంటే దేవుడు తక్షణమే దించేస్తాడు. సాతాను అలాగే అనుకున్నాడు. ఇది సైతాను బుద్ధి. మనం ఎప్పుడు కూడా మనల్ని మనం హెచ్చించుకోవటానికి ప్రయత్నం చేయకూడదు. మనం ఏపాటి వాళ్ళం అండి. మనం ఏపాటి వాళ్ళని చెప్పండి, ఒక్కసారి నాలుగు విరోచనాలు పడినవండి, అప్పుడు తెలుస్తుంది. పక్కోళ్ళ మీద మనం ఆధారపడతాం. అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి, హాస్పిటల్కి తీసుకెళ్ళండి. ఏ మాటలు ఎప్పుడు కనపడుతుంది మనకే? పరలోకము నరకము.
వెళ్ళిపోతానేమోనని భయం మళ్ళీని. ఏమండి, వెళ్ళిపోతానేమో, చచ్చిపోతానేమో చచ్చిపోతానేమో ఇదొక ఆలోచన. ఎందుకు ఇవన్నీ ఆలోచన చేయండి. కేవలము దేవుని దయ అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. ఈ రోజున సజీవులుగా ఉన్నామంటే దేవుని దయ అనేటువంటి సత్యాన్ని మనము గ్రహించాలి. ప్రియులారా, మన హృదయంలో, మన యొక్క జీవితంలో దయ ఉండాలి. ప్రేమలో ఉండేటువంటి రెండవ గుణం ఏంటంటే దయ. కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందువు. కీర్తనకారుడు అన్నాడు, దయగల వారి ఎడల దయ చూపిస్తావు. ఎవరికైతే దయ ఉంటుందో, ఎవరైతే దయ చూపుతారో వారి ఎడల దేవుడు దయ చూపిస్తాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి నీ జీవితంలో, నా జీవితంలో దయ అనేటువంటిది మనం కంఠభూషణంగా ధరించుకున్నట్లయితే దేవుడు మన ఎడల దయ చూపిస్తాడు. వీళ్ళరా, ఈ యొక్క ప్రేమలో రెండవ మాట ఏంటంటే దయ. నీ జీవితంలో, నా జీవితంలో దయ ఉన్నదా? దయచేసి అందరూ కూడా తల వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.